అందరికీ నమస్కారం అండి. Bachi Rao pravachanalu సృష్టి రహస్యానికి అందరికీ కూడా స్వాగతం అండి. గురు ప్రార్థనతో ప్రారంభిద్దాం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. అశ్రయ శ్రీ సూర్యవర ప్రసద శుక్లయజుర్వేద మూలమంత్ర మూలగురు యాజ్ఞవల్క్య ఋషి కౌండిన్యముని కానుమై నమో నమస్తే. శ్రీ కాత్యాయని మైత్రేయ సమితి యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. ఆది గురువైనటువంటి గురు దక్షిణామూర్తి పాదపద్మాలకి, జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదుల వారి పాదపద్మాలకి, శుక్లయజుర్వేదానికి మూల గురువైనటువంటి కాత్యాయని మైత్రేయ సమితి యాజ్ఞవల్క్య ఋషి పాదపద్మాలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ దేహాన్ని ప్రసాదించినటువంటి నా తండ్రికి, ఈ దేహంలో ఆ జీవాత్మను ప్రవేశపెట్టినటువంటి ఆ పరమాత్మ శ్రీమన్నారాయణకి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నారాయణుడికి ఇష్టమైన జ్ఞాన సభకు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సృష్టి రహస్యం ప్రవచన కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. ఇక్కడ గురు దక్షిణామూర్తి ఒక ఉన్నతమైనటువంటి ఆసనం మీద, కొంచెం ఎత్తుగా ఉన్నటువంటి ఆసనం మీద మౌనంగా కూర్చొని ఉన్నారు ఆ వటవృక్షం కింద. ఆయనకి కింద, ఆయన పాదాల కింద, ఆయన సమీపంలోనే కొంచెం దూరంగా పండితులైనటువంటి వారు, ఆ జ్ఞాన సంపన్నులైనటువంటి వారు, యోగులందరూ కూడా కూర్చొని ఉన్నారు. వారందరూ కూడా ఆయన కేసు చూస్తూ ఉన్నారు. ఆయన మాత్రం కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. దక్షిణామూర్తి ధ్యాన స్వరూపంతో ధ్యాన ముద్ర కలిగి ఉన్నారు. ధ్యానము, జ్ఞానము వేరు, ధ్యానము వేరు. జ్ఞానము, ధ్యానం, జ్ఞానము కొరకు ధ్యానం చేస్తూ ఉన్నారు. యొక్క ఆ పరమాత్మ, ఆ పైన ఉన్నటువంటి ఆ యొక్క అందరికన్నా పైన ఉన్న మహాశక్తి గురించి ధ్యానం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ శివుని యొక్క గురుస్వరూపంతో ఉన్నటువంటి గురుదక్షిణామూర్తే జ్ఞానానికి ప్రతీక అయినటువంటి వారు, జ్ఞానస్వరూపులు. ఆయనని ఆ సభలో ఉన్నటువంటి, అదొక పండిత పరిషత్, పండితులు ఉన్నటువంటి ఒక సభ అనుకున్నట్లయితే ఆ సభలో ఆయన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ కిందకు వచ్చినటువంటి వారందరూ కూడా ఏమని ప్రశ్నిస్తూ ఉన్నారంటే, అంటే కింద అంటే నేల మీద కూర్చోకూడదు, అక్కడంతా కూడా గడ్డి ఉందిట. ఆ ఆకుపచ్చని గడ్డి మీద కూర్చొని ఉన్నారు అందరూ కూడా, పద్మాసనంలో కూర్చొని ఉన్నారు. ఇక్కడ స్వామి చెప్తూ అడుగుతున్నారు ఏమని అంటే, జీవము అంటే ఏంటి, జీవము అంటే ఏంటి, జీవాత్మ అంటే ఏంటి, శక్తి అంటే ఏమిటి, చేతనము అంటే ఏంటి, అచేతనము అంటే ఏంటి అని ఇలా ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు.
ఇక్కడ వృక్షాలు ఉంటాయి కదా, వృక్షాలు కూడా, వృక్షాల్లో జీవాత్మ ఉంటుందా? వృక్షాలు కూడా కొంతకాలమైన తరువాత ఎండిపోతూ ఉంటాయి. కొన్ని చిన్న చిన్న మొక్కలుగానే ఎండిపోతాయి, కొన్ని పెద్ద పెద్ద వృక్షాలు అవి కూడా ఉంటాయి. అంటే ఇక్కడ ఒక 200-300 సంవత్సరాలు క్రితం వృక్షాలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. అంటే కొన్ని వృక్షములకు ఎక్కువ కాలము జీవము అంటే ఎక్కువ కాలం ఉన్నాయి, కొన్ని ఆదిలోనే ఎండిపోతూ ఉన్నాయి కదా. మరి జీవము అనున్నది ఎవరికి ఉంటుంది? జీవాత్మ అంటే ఎవరు అని. ఇక్కడ జీవము అంటే కదలిక కలిగినటువంటి ప్రతి వస్తువు యందు, అంటే భౌతిక ఈ లౌకిక జీవితంలో భౌతిక పదార్థములు అంటే కదలిక కలిగినటువంటి ప్రతి వస్తువు యందు కూడా జీవము ఉన్నది. కదలిక ఉంది అంటే అక్కడ జీవం ఉన్నది అని అర్థం. కదలిక లేదు అంటే జీవము లేదు అని అర్థం. అంటే జీవము ఉన్నది, అది ఏ జీవాత్మ. జీవాత్మ ఉన్నది అంటే కదలిక ఉంటుంది. కదలిక లేదు కాబట్టి అక్కడ జీవము లేదు అని చెప్తారు. అప్పుడు మళ్ళీ ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే ఆయన దగ్గర నుంచి వీరికి ఒక కాంతి కిరణాల రూపంలో సమాధానాలు వస్తూ ఉంటాయి, ఒక శక్తి కింద వస్తూ ఉంటాయి, వారికి అవగతం అవుతూ ఉంటుంది. ఆయన మౌనంగానే ఉంటాడు, కానీ మీరు అడిగినవన్నీ వింటూ ఉంటాడు. సమాధానాలు అనేటటువంటివి కాంతి కిరణాల రూపంలో వస్తూ ఉంటాయి, ఒక శబ్ద తరంగాల రూపంలో వస్తూ ఉంటాయి. మన కంటికి మనం చూడలేము. అంటే ఆ చూడలేము అంటే ఆ దివ్య మనోనేత్రములు మనకి ఉన్నచో మనం చూడగలుగుతాం. చిన్న నక్షత్రం మాదిరిగా ఉంటాయి, కాంతి పుంజాల మాదిరిగా, శక్తి స్వరూపాలు శబ్ద తరంగాల మాదిరిగా వినిపిస్తూ ఉంటాయి. ఆకాశవాణి అని వినిపించేది పూర్వకాలం అని చెప్తారు. అంటే శబ్ద తరంగాలు, కాంతి తరంగాలకి శక్తి ఉన్నది అనేది వాస్తవము కదా. ఆ విధంగా చెప్తూ వీళ్ళకి అవగతమవుతూ ఉంది. అప్పుడు వీరు మళ్ళీ ప్రశ్నిస్తూ ఉన్నారు. కొంతమంది ఆ కదలిక లేకుండా వారిలో జీవం ఉంటుంది అంటే వారు ఒక మంచం మీద అలా పడుకుని ఉంటారు, అనారోగ్యం చేతనో వేరే స్థితిలోనో వారిని కోమాలోకి వెళ్ళిపోయారని అంటూ ఉంటారు. కొంతమంది కదలిక లేకుండా ఉంటారు, చలనం ఉండదు, అలాగే ఉంటారు. ఒక మానసికమైనటువంటి వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారు కూడా శారీరకంగా కొన్ని అనారోగ్యాలు వస్తే కూడా కదలిక ఉండదు. అంటే కదలిక అంటే ఇక్కడ శ్వాస తీసుకునేటటువంటి శ్వాస అనేది ఏదైతే ఉంటుందో దానినే జీవము అంటారు. ఆ శ్వాస ఇచ్చే శక్తి లేనప్పుడు అది నిర్జీవముగా మారును. ఇది పరమ సత్యం, ఇదియే సృష్టి రహస్యము కూడా. కానీ ఇక్కడ దేహము మొదట వచ్చినదా జీవము మొదట వచ్చినదా అని మళ్ళీ ప్రశ్నిస్తూ ఉన్నారు ఆయన్ని. జీవం మొదట వచ్చినదా దేహం మొదట వచ్చినదా అని ఇక్కడ చెప్తున్నారు. పరమాత్మ శ్రీమన్నారాయణుడు నారాయణలోకంలో, నారాయణలోకము అంటే వైకుంఠములో శ్రీ మహావిష్ణువు పైన శ్రీమన్నారాయణుడు ఉన్నాడు. శ్రీమన్నారాయణ నుంచి శ్రీ మహావిష్ణువు అంశ, శ్రీమన్నారాయణ యొక్క అంశ శ్రీ మహావిష్ణువు. శ్రీమన్నారాయణుడు ఆ నారాయణ లోకము అనగా సత్యలోకములో స్వామి ఉన్నాడు. స్వామి మొదట వటపత్ర సాయి ఎవరు? శ్రీమన్నారాయణుడే కదా. కృష్ణుడు యొక్క మర్రి ఆకు మీద చిన్న పిల్లవాడు పడుకుని ఉన్నాడే, ఆయనే శ్రీమన్నారాయణుడు. అంతా కూడా సముద్రమే ఉంది, అంతా జలం. అందుకని ఆదిలో ఉన్నది జలం, జలరూపంలో ఉన్నాడు. జలరూపే స్వామి జలరూపంలో కూడా ఉంటాడు. ఇక్కడ స్వామి అంటే సృష్టికి మూలము జలము, జలము లేనిచో జీవము లేదు అని తెలుపుటకు స్వామి అలా జలము మీద శయనిస్తూ ఉన్నాడు మర్రియాకు మీద. అంటే ఇక్కడ స్వామి చెప్తూ ఉన్నాడు, లోకంలో జీవము అనున్నది ఆకులో ఉన్నాడు అంటే మొక్కల యందు కూడా జీవము ఉన్నది అని చెప్తున్నాడు స్వామి. అంటే ఇక్కడ కాబట్టి మూలంగా చెప్పాలంటే శక్తి లేకపోయినా కూడా, అంటే శక్తి లేకపోయినా కూడా అతనిలో జీవం ఉంటుంది. జీవము శక్తి అనేవి వివరించడము అనేటటువంటిది చాలా సూక్ష్మాతి సూక్ష్మంగా ఉంటుంది. అది మామూలుగా అంటే దూరం నుంచి చూసేటటువంటి వారికి దాని యొక్క అర్థం అనేది తెలియదు. కానీ ఇక్కడ శుద్ధ సాత్విక సాత్విక గుణములు కలిగి ఉన్నటువంటి వారు, జ్ఞానము సంపూర్ణముగా ఉన్నటువంటి వారు, అంటే పరమజ్ఞానము కలిగినటువంటి వారికి తెలుస్తుంది. ఇక్కడ ఈ చెప్పినటువంటి రెండు విషయములలో కూడా అంటే శక్తి జీవము అంటే ఇప్పుడు అతనికి శక్తి లేడు, అందువల్ల కదలలేకపోతున్నాడు, కానీ జీవమున్నది. అంటే జీవము వేరు శక్తి వేరా? అంటే శక్తి లేకపోయినా కూడా అతను జీవమున్నది, కానీ అతని యొక్క దేహము పని చేయటం లేదు. అంటే దేహము పని చేయటం లేదు, అతను తన క్రియలను నిర్వర్తించుకుంట లేదు. కారణము శక్తి లేకపోవడమే కానీ జీవము లేకపోవడము కాదు.
జీవము లేకపోయినచో అతను ఎలా ఉంటాడు? నిర్జీవమైనటువంటి దేహము అంటే జీవాత్మ జీవం వెళ్ళిపోయెను అని అర్థం. శక్తి లేదు అంటే అతని దేహములో ఉన్నటువంటి పంచభూతాత్మకమైన ఈ దేహంలో ఉన్నటువంటి కొన్ని అవయవములు ఏవో సక్రమంగా పనిచేయుట లేదు కాబట్టి అతనికి శక్తి లేదు. అంటే ఇక్కడ జీవాత్మకి జీవము ఉంటుంది, జీవాత్మకి జీవము, జీవశక్తి ఉంటుంది, జీవశక్తి జీవాత్మకు ఉంటుంది. దేహముకున్నది సాధారణ శక్తి. అంటే జీవాత్మ అనున్నది బలము అంటున్నారే, జీవాత్మకి ఎప్పుడూ కూడా ప్రకాశవంతంగా కాంతివంతంగానే ఉంటుంది. అది నశింప చెయ్యలేరు ఎవరు కూడా. కానీ బలము తగ్గింది అంటారు. వయసు వస్తున్న కొద్దీ కూడా బలం తగ్గుతూ ఉంటుంది. వారి బలాన్ని తగ్గించడానికి కొంతమంది ఇబ్బంది పెడుతూ ఉంటారు. వారు బలహీనులుగా ఉంటారు కొంతమంది. అంటే అనారోగ్యపరమైనటువంటివి ఇవన్నీ దేహానికే కదా ఉన్నాయి. బలము అనున్నది దేహముకు సంబంధించినది, జీవము అనున్నది ఆత్మకు సంబంధించినది అను విషయముని చెప్పారు. మనిషి చాలా బలంగా ఉంటాడు, కానీ అతనిలో కళ ఉండదు, అతని జీవశక్తి లేదండి, జీవకళ లేదు అంటారు. కొంతమంది చూడ్డానికి బలహీనంగా ఉంటారు, వారిలో జీవశక్తి ఉంది అంటారు. అంటే జీవాత్మ అక్కడ శక్తివంతంగా ఉంది, చైతన్యము కలిగి ఉన్నటువంటి జీవాత్మ, చైతన్యము లేని జీవాత్మ అని. దేహము మాత్రము అసత్యము, అశాశ్వతము, నిర్జీవము అనున్నది దేహమునికి కానీ ఆత్మకు కాదు అనున్నదే ఇక్కడ పరమసత్యము అని చెప్తూ ఉన్నారు. మరి మళ్ళీ ఇక్కడ ఆ దక్షిణామూర్తి నుంచి వచ్చేటటువంటి సమాధానం వారికి గోచరిస్తుంది. మళ్ళీ ప్రశ్నిస్తూ ఉన్నారట వీరిక్కడ. జీవాత్మ అనున్నది సకల కదలిక కలిగినటువంటి ప్రతి వస్తువుకి ఉంటుందా సృష్టిలో అంటే ఉంటుంది. నది అమ్మ తల్లి ఎండిపోయింది అంటే జీవము లేదు, జీవనదులు అంటారు. జీవము నది ఎండిపోయింది అంటే జీవాత్మ అనున్నది లేదు అని అర్థం. అవునా? అవునా కాదా? మొక్క ఎండిపోయినది, వృక్షం ఎండిపోయినది అంటే అందులో జీవశక్తి లేదు, వెళ్ళిపోయినది అనున్నది పరమసత్యము. అంటే 84,000 జన్మలలో నది, వృక్షము, జంతువు, చివరగా మానవుడు, ఇవన్నీ కూడా 84,000లో ఉన్నాయి కదా. అన్నింటి యందు కూడా జీవాత్మ ఉండును, జీవము ఉన్నది, ఇన్నది పరమ సత్యము. అవునా?
బలము ఉన్నది అంటే బలము ఉన్నది, జీవము ఉన్నది, ఇక్కడ చెప్పండి దేనికి అని అడుగుతున్నారు. అంటే ఇక్కడ విభజన చేయడం అనేది చాలా కష్టసాధ్యమైనటువంటి విషయము. ఇక్కడ మనము పరాశక్తిని అందరూ కూడా ఆరాధన చేస్తూ పరాశక్తి శక్తినిస్తుంది, బలాన్నిస్తుంది అంటారు. కానీ జీవాన్ని ఇస్తుంది అని ఎవరైనా ప్రార్థన చేస్తారా? చెయ్యరు. ఎందువల్ల అంటే దేహానికి మాత్రమే ఈ లోకంలో మనం చేసే పూజా కార్యక్రమాలు ఇతరత్ర శక్తినిస్తాయి కానీ, అంటే ఇస్తుందే కానీ జీవాత్మ పూజా కార్యక్రమాలు వల్ల జీవత్వం పొందదు. చేసేటటువంటి కర్మలు వల్ల, అంటే తమోగుణ రజోగుణము కలిగి ఉన్నట్లయితే ఆ జీవాత్మకి మళ్ళా మళ్ళా జన్మలు కలుగుతూ ఉంటాయి కదా, ఈ దేహంతో ఆ గుణాలు కలిగి ఉంటే. కాబట్టి ఇహలోకంలో ఎవరినో ఒక కామంతో కోరిక కోరే దేనికి అంటే ఈ దేహానికి బలం గురించి మాత్రమే. అంటే అక్కడ రజోగుణ తమో గుణాలు ఉన్నాయి. పూజలో భక్తిలో రజోగుణ తమో గుణాలు ఉన్నాయి. కానీ ధ్యానంలో శుద్ధ సాత్విక సాత్విక గుణాలే ఉంటాయి. ధ్యానంలో రజోగుణ తమో గుణాలు ఉండవు. ఎందుకు అంటే నీవెవరో తెలుసుకోవాలి, పరమాత్మతో మమేకమవ్వాలి, అది ధ్యాన మార్గము. అంటే మానసిక పూజా విధానం ఉందే అది ధ్యాన మార్గంగా అదియే ఈ యొక్క జీవాత్మకి జీవకళని కలిగింపజేస్తుంది. కానీ ఈ పూజా విధానాలు సామాన్యమైన లౌకిక పరంగా అంగు ఆర్భాటాలతో చేస్తున్నారే, ఇవన్నీ కూడా దేహానికి మాత్రమే ఇస్తాయి. ఇదియే పరమ సత్యము, ఇదియే సృష్టి రహస్యము. ధ్యానము అంటే ఏమిటి, జ్ఞానము అంటే ఏంటి అని అడుగుతున్నారు. ధ్యానము వలన జ్ఞానము కలుగునా? ధ్యానము వలన జ్ఞానము కలుగునా? కలిగినచో ఆ జ్ఞానము ఎటువంటి జ్ఞానము అని అడుగుతూ ఉన్నారు. ధ్యానము వలనటువంటి కలిగిన జ్ఞానమునదే అది ఉన్నతమైన స్థితికి తీసుకువెళుతుంది. అంటే అది మోక్ష సాధనకి పనికి వస్తుంది. ధ్యానము ద్వారా వచ్చిన జ్ఞానము. నీవు విద్యని చదువుకోవడం వల్ల, విద్య ఒక శాస్త్రాన్ని తెలుసుకోవడం వల్ల వచ్చినటువంటి ఆ జ్ఞానము నీ కుటుంబ పోషణకి నువ్వు వాడుకుంటున్నావు కాబట్టి అది నీకు ఇహలోకంలో సుఖాన్ని గౌరవాన్ని ఇస్తుందే కానీ అంతిమంగా నీ జీవాత్మకు మాత్రము మరుజన్మలో జ్ఞానంగా ఇంకొంచెం జ్ఞానం కలిగిన వాడుగా పుడతావు, మళ్ళీ జన్మ వస్తుంది కానీ జన్మ రాకుండా ఉండదు. కాబట్టే లౌకిక పర జ్ఞానము ద్వారా లౌకికపరమైనగా సంపద పొందవచ్చు, ధ్యానము ద్వారా ఆధ్యాత్మికమైనటువంటి సంపదను పొందవచ్చు అని ఇక్కడ చెబుతూ ఉన్నారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని కొత్త విషయాలతో మీ ముందుకు వస్తాను. కామెంట్ బాక్స్లో కామెంట్స్ తెలియజేయండి. అంతవరకు కూడా అందరికీ నమస్కారం.